Hotel style tomato chutney తయారు చేసుకుంటామా? మనకు సాంబార్ లేకుండా ఈ టమోటా చట్నీ ఉంటే చాలు. వేడి వేడి దోశలో, వేడి వేడి ఇడ్లీలో ఒకటి కన్నా రెండు తినవచ్చు. అయితే అంత బాగుంటుంది. సాంబార్ లేకపోతే చాలు, ఈ చట్నీ ఒకటి ఉంటే చాలు, అంత బాగుంటుంది. ఈ టమోటా చట్నీ అయితే ఒక ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. కావాల్సిన పదార్థాలు చూస్తాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు తీసుకోండి. వెల్లుల్లి తీసుకోండి, జీలకర్ర తీసుకోండి, కట్ చేసిన ఆనియన్ తీసుకోండి, కట్ చేసిన టమోటా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఒక గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు జీలకర్ర అయితే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు జీలకర్ర అయితే ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఈ టమాటా ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది టమోటా అయితే. ఇదైతే ఒక ఐదు నిమిషాలు మీడియంగా గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఐదు నిమిషాలు ఫ్రై చేసిన చూడండి. ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత టమోటా అయితే ఉడికింది చూడండి. చూడండి, ఇప్పుడైతే టమోటా అయితే ఉడికింది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మరో టైం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకో. ఇప్పుడైతే గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. మీడియంగా పెట్టుకోండి. చింతపండు అయితే ఒక కొంచెంగా చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోండి. చింతపండు వేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అయితే కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మూడు నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది ఆరిన తర్వాత మిక్సీ జార్లో తీసి నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. చట్నీ చూడండి ఇలా ఉండాలి, నైస్గా కాకుండా కచ్చపచ్చలాగా ఉండాలి. ఒక బౌల్లో తీసి వేసుకోండి. ఇప్పుడైతే వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోండి.
వాటర్ అయితే కొంచెం వేసి కలుపుకోండి. మీకు ఎంత లూజ్గా కావాలంటే లూజ్గా, గట్టిగా కావాలంటే అలా పెట్టుకోండి. నాకు ఇలా ఉండాలని ఇలా కలుపుకున్నాను నేనైతే. ఇప్పుడు కలిపిన తర్వాత తాలింపు తయారు చేసుకుంటాం రండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడిన తర్వాత ఆయిల్ ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు కొంచెం వేసుకోండి, పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు ఇది చిటపటైన తర్వాత ఇప్పుడైతే చిటపటైన తర్వాత కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అయితే వేసుకోండి. ఒక నిమిషం ఇది ఫ్రై అయిన తర్వాత చట్ తాలింపు అయితే తయారైపోయింది. ఇప్పుడైతే టమోటా చట్నీలో వేసి కలుపుకుంటాం రాండి. టమోటా చట్నీ అయితే తయారైపోయింది. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. వేడి వేడి ఇడ్లీ ఇడ్లీలో తింటే అంత బాగుంటుంది. మనకు సాంబార్ లేకుండా ఈ చట్నీ ఉంటే చాలు, అంత బాగుంటుంది. దోశకి, ఇడ్లీకి, చపాతీకి, రైస్ కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.